ఆ వాక్యాన్ని చాలాసార్లు నిర్లక్ష్యం చేసేటటువంటి వారముగా ఉన్నాం. ఆ వాక్యాన్ని చాలాసార్లు మర్చిపోయేటటువంటి వారిగా ఉన్నాం. ఆ వాక్యాన్ని వినేటటువంటి వారముగా ఉన్నాము. కానీ ఆ తర్వాత మరలా ఎప్పుడైనా పాస్టర్ గారు ఏం చెప్పాడు, లేకపోతే వాక్యం ఏం చెప్తుంది, నేను వాక్యాన్ని ఈరోజు ఏమి నేర్చుకోవాలి, వాక్యంలో ఈరోజు నేను ఏమి ధ్యానం చేయాలి, వాక్యంలో ఈరోజు నేను సరిచేసుకోవలసినటువంటి అంశం ఏముంది, నేను మార్గము తప్పిపోకుండునట్లు, నేను పాపములోనికి వెళ్లకుండా ఉండునట్లు, నేను ఇతరులకు వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండటం కొరకు నేను ఏమి నేర్చుకోవాలి, వాక్యము నాకు ఏం చదువుతుంది, ఏం చెప్తుంది అని వాక్యము దగ్గరికి వెళ్ళి నన్ను లీడ్ చెయ్యి వాక్యం అని, లేకపోతే నన్ను గైడ్ చేయి వాక్యం అని వాక్యాన్ని అడిగేటటువంటి వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? ప్రభునందు ప్రియమైన దేవుడులారా, క్రైస్తవ్యము.